అండ్ హెల్తీగా పూరి తినాలనిపించినప్పుడు రాగి పిండితో ఒక్కసారి పూరిని అయితే ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక బౌల్లోకి ఒక కప్పు చల్లించుకున్న రాగిపిండి, అదే కప్పుతో గోధుమ పిండిని కూడా తీసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, తగినంత సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటూ ఇలా చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ అయితే అప్లై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఈలోపు మనము కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కర్రీ కోసము ఒక కప్పు శనగపిండిని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నానండి. ఇలా కొంచెం వాటర్ వేసి కలుపుకోవడం వలన ఉండలు లేకుండా బాగా వస్తుంది. తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇలా అయితే పిండిని కలుపుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు దీని పోపు కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చిని కారానికి సరిపడా తీసుకొని సన్నంగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసి అవి వేగించేసుకోండి. కాసేపు వేగిన తర్వాత సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. దాంట్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసి టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించేసుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత టమాటాలు మెత్తబడాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, దాన్ని వేసే ముందు మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని వేసుకోండి. సో ఇలా వేసుకొని వెంటనే ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండండి. కలపడం అయితే అసలు ఆపొద్దండి, ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఇది కాస్త దగ్గరకు అయిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది కాస్త చిక్కబడిన తర్వాత ఇంకొక గ్లాసు వాటర్ కూడా వేసానండి. నేను ఇక్కడ మొత్తం ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే పడ్డాయి. ఒక గ్లాసు వాటర్ పిండినైతే కలిపాను, రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి ఇందులోని. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మీడియం హీట్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంగువ నచ్చిన వాళ్ళు పోపులో ఒకసారి చిన్న ఇంగువ వేసుకొని ట్రై చేయండి, చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదండి, దాన్ని చిన్న ముద్దనైతే తీసుకొని ఇలా పిండిని చల్లుకుంటూ చపాతీ అయితే తయారు చేసేసుకోవడమే. మీరు ఇక్కడ చాలామంది ఆయిల్ అప్లై చేసి ఇలా పూరిని అయితే ప్రిపేర్ చేస్తారండి. కానీ ఇందులో మనము రాగి పిండి వేసాం కాబట్టి ఆయిల్తో అయితే అస్సలు రాదండి. సో ఇలా పిండితోటే చేసుకోండి. వేడిగా మరుగుతున్న ఆయిల్లోని ఇలా పూరిని అయితే వేసేసుకొని మంచిగా రెండు పక్కల ప్రెస్ చేసుకుంటూ పొంగేంత వరకు వేగించి సైడ్కి తీసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టేశానండి. సో అందువలనే మెత్తగా అయిపోయాయి, కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ ఫాలో చేయండి.